కేవలం ఇరవై నిమిషాల్లోనే రెడీ అయ్యే కోడిగుడ్డ కూరని ఈ వీడియోలో చూద్దాం. హలో ఫ్రెండ్స్, నేను మీ Bhavya. Welcome to healthy food. గుడ్డు కూర చేయటానికి నేను ఇక్కడ ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. అవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక టూ మీడియం సైజ్ టొమాటోల్ని కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ పేస్ట్ని పక్కన పెడదాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేస్తున్నాను. ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని అలానే రెండు పచ్చిమిర్చి చీలికను కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసి కొంచెం ఫ్రై చేద్దాం. ఇప్పుడు వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అనేది నేను కుక్ చేస్తున్నాను. ఉడకబెట్టుకున్న ఫైవ్ ఎగ్స్ని నేను ఇలా హాఫ్గా కట్ చేసుకొని కడాయిలో అయితే వేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పైన మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. లాస్ట్లో నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని దించేద్దాం. అంతే అండి, టేస్టీ టేస్టీ kodiguddu kura రెడీ అయిపోయింది. ఎగ్స్లో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ చాలా ఉంటాయి. శరీరానికి శక్తినిచ్చి ఎముకలను బలోపేతం చేస్తాయి. హార్ట్ హెల్త్కి, బ్రెయిన్ హెల్త్కి, అలానే ఐ హెల్త్కి చాలా మంచి. అందుకేనేమో రోజుకి ఒక ఎగ్ అయినా తినాలని అంటారు మన పెద్దవాళ్ళు. డైలీ మనం తినే ఆహారంలో ఎలాంటి పోషకాలు ఉంటాయో, అవి మనం తీసుకున్నప్పుడు మన బాడీకి ఎలా యూస్ఫుల్ అవుతాయో మీకు తెలియజేయాలన్నదే నా ఈ ప్రయత్నం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే Healthy Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.